హాయ్ అండి, అందరికీ జై Sriram. Welcome back to my channel. ఇదిగోండి, ఇక్కడ మా గార్డెన్లో అయితే గులాబీ అయితే గుడ్ మార్నింగ్ అయితే చెప్పేస్తుందండి. ఇంకా పొద్దు పొద్దున్నే గార్డెన్లోకి అయితే వచ్చాను. చూడండి పూలైతే ఎంత బాగా విచ్చుకున్నాయో. ఇలా పొద్దు పొద్దున్నే గార్డెన్లోకి వస్తే అయితే మనసు అయితే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. అప్పుడప్పుడే విచ్చుకుంటున్న పూలు ఇంకా గ్రీనరీ చూడ్డానికైతే ఎంత బాగుంటుందో అండి. ఇక్కడైతే చూడండి ఈ పూలైతే ఎంత బాగా విచ్చుకున్నాయో. ఇంకా ఇక్కడైతే తోటకూర అండి, ఫ్రెష్గా ఉంది. ఇంకా తోటకూర అయితే హార్వెస్ట్ అయితే చేసేసుకుందాం. చల్లగా గాలి అయితే వస్తుందండి మంచిగా. పొద్దున్నే వచ్చాను గార్డెన్లోకి, సిక్స్ థర్టీ సెవెన్ అలా అవుతుంది అనుకుంటా ఇప్పుడైతే టైము. ఇక్కడైతే చూడండి మా గార్డెన్లోని బీర చెట్టు అండి. ఇది థర్మకోల్ బాక్స్లో వేసుకున్నాను. ఇదైతే సమ్మర్లో వేసుకున్న బీర చెట్టు అండి. ఇంకా ఈ వర్షాలకైతే మంచిగా హెల్తీగా వచ్చింది. ఇంకా ఇక్కడైతే చూడండి బీరకాయ ఎంత బాగా రెడీ అయిందో హార్వెస్ట్కి. చాలా బాగుంది కదండి బీరకాయ. ఇంకా చాలా బీర పిందెలు అయితే ఉన్నాయండి ఇక్కడ చూడండి. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది. మంచిగా సూర్యుడైతే ఇప్పుడిప్పుడే వస్తున్నాడండి గార్డెన్లోకి. చల్ల చల్లగా గాలి వస్తుంది. చెట్టు నిండా బీరపిందెలు ఉన్నాయి. గార్డెన్ మొత్తం పూలు ఉన్నాయి. గార్డెన్లో అయితే ఎంత ప్రశాంతంగా ఉందో అండి. చిన్న గార్డెనే కానీ బాగుంటుందండి మా గార్డెన్. బీరకాయలు అయితే చెట్టు నిండా చాలా పడ్డాయి, కానీ ఇంకా హార్వెస్ట్కి మాత్రం ఒకటే రెడీ అయిందండి. ఈ ఒక్క బీరకాయ హార్వెస్ట్ అయితే చేసేసుకుందాం. ఇక్కడైతే చూడండి ఇది నేలపైన ఉన్న వంకాయ చెట్టు అండి. దీనికైతే చూడండి ఎన్ని వంకాయలు కాసాయో, గుత్తులు గుత్తులుగా ఉన్నాయండి వంకాయలు అయితే. చాలాసార్లు హార్వెస్ట్ చేసుకున్నా కానీ మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయి. గార్డెన్లో ఒక రెండే వంకాయ చెట్లు ఉన్నాయండి. ఆ రెండు వంకాయ చెట్లకి చాలా వంకాయలు అయితే వస్తాయండి. చూడండి ఈ వంకాయలు ఎంత బాగున్నాయో చూడడానికి, చెట్టు నిండా చాలా ఉన్నాయి కదా. ఇక వంకాయలతో హార్వెస్ట్ అయితే స్టార్ట్ చేద్దామండి. ఇంకా చూడండి వంకాయలు అయితే హార్వెస్ట్ అయితే చేసేసుకుంటున్నాను. చాలా ఉన్నాయి వంకాయలు. గార్డెన్లో వంకాయ చెట్లు అయితే ఎక్కువ పెట్టుకోని అవసరం లేదండి. ఇలాంటి కాపు కాసే వంకాయ మొక్కలు అయితే ఒక నాలుగు మొక్కలు పెట్టుకున్నా కానీ చాలా వంకాయలు అయితే వస్తాయండి. చాలా ఉన్నాయి ఈరోజు వంకాయలు అయితే. చాలా అంటే మాకు సరిపడా వంకాయలు అయితే వస్తాయండి. చూడండి మొత్తం హార్వెస్ట్ చేసేసరికి ఎన్ని వస్తాయో. ఈ ఒక్క చెట్టుకి ఎన్ని గానం ఉన్నాయి. ఈ వంకాయ చెట్లు కూడా ఇప్పుడు పెట్టుకున్నవి కాదండి, సమ్మర్లో పెట్టుకున్నవి. ఇంకా అప్పటి నుండి కాపు అయితే రాలేదు, కానీ ఇప్పుడైతే మంచిగా వస్తుందండి కాపు అయితే. చూడండి లేత లేతగా వంకాయలు అయితే ఎంత బాగున్నాయో.
ఇదిగోండి, ఈ ఒక చెట్టుకే వంకాయలు ఇన్ని గానమైతే వచ్చినాయి. హాఫ్ కేజీ పైనే ఉంటాయండి ఈ వంకాయలు. చూడండి ఇన్ని వచ్చినాయి, లేతగా ఉన్నాయి కదా. ఇన్ని వచ్చినా సరిపోతాయండి మాకైతే. కానీ ఇంకా కూడా ఉన్నాయి ఇంకో చెట్టుకి, ఇంకా దానికి కూడా తెంపుకుందామండి. ఇక్కడ రెండు చెట్లు ఉన్నాయి కానీ ఇంకా వాటికైతే ఎక్కువ కాపు అయితే లేదు. దానికొకటి దానికొకటి ఉంది అంతే. ఒక రెండు చెట్లు మాత్రం చాలా కాస్తాయండి కాయలు. రెండు మూడు వెరైటీలు అయితే ఉన్నాయండి గార్డెన్లో వంకాయ చెట్లు. ఇక్కడైతే చూడండి ఈ బ్లూ కలర్ టబ్స్ ఉన్నాయి కదా, ఈ కంటైనర్లో అయితే వంకాయ చెట్లు అయితే పెట్టుకున్నానండి. ఈ ఒక్క వంకాయ చెట్టుకే చూడండి ఎన్ని వంకాయలు ఉన్నాయో, లేత లేతగా భలే ఉన్నాయండి, చాలా ఉన్నాయి. ఇందాక తెంపుకున్న ఒక వంకాయ చెట్టు, ఈ ఒక్క వంకాయ చెట్టు అండి. చెట్టు నిండా కాయలు అయితే ఉన్నాయి వంకాయలు. ఇంకా వంకాయలు అయితే హార్వెస్ట్ అయితే చేసుకుందాం. ఇంకా పూత కూడా చూడండి చెట్టు నిండా భలే ఉంది. ఇంకా ఈ వంకాయలు అయితే హార్వెస్ట్ చేసుకుంటే ఇంకా పూతంతా మళ్ళీ మనకు కాతలా మారుతుంది. ఇంకా వంకాయలు అయితే చూడండి ఎంత ఫ్రెష్ ఫ్రెష్గా ఉన్నాయో, చాలా ఉన్నాయి దీనికి కూడా. ఇంకా ఈ రెండు వంకాయ చెట్ల వంకాయలు ఇంకా మేము తినడమే కాకుండా మా చుట్టుపక్కల వాళ్ళకి కూడా చాలా ఇస్తానండి. మరీ ఊకే అవి వంకాయలే తినలేం కదా. చూడండి ఇన్ని గానం వచ్చినాయి ఈరోజు వంకాయలు. ఇక్కడ ఇదొక వంకాయ చెట్టు అండి. అసలు నేను ఇది చూసుకోనే లేదు అసలు. ఈ వంకాయలు చెట్టు మొదట్లో కాసాయండి, అసలు నేను అసలు చూసుకొనే చూసుకోలేదు. వంకాయలు అయితే చూడండి మొత్తం సీడ్స్కి రెడీ అయిపోయినాయి. ఇంకా ఇవి కూడా మనకు పనికొస్తాయి కదా అని ఇంకా హార్వెస్ట్ అయితే చేసేస్తున్నానండి. చెట్టు మొదట్లో కాసాయి కాబట్టి నాకు కనిపించలేదేమో, నాకు కనిపించకుండా ఇలా అయితే అయిపోయాయి. ఇంకా మూడు వంకాయలు అయితే సీడ్స్కి అయితే రెడీ అయిపోయాయండి. కావాలని సీడ్స్ కోసం వదిలిపెట్టినవి కాదు, కానీ ఇంకా అలా మర్చిపోయాను కాబట్టి కనిపించలేదు కాబట్టి సీడ్స్ కోసం అయితే ఉంచేశాను. ఇక్కడైతే కొంచెం తోటకూర ఉందండి, తోటకూర కూడా హార్వెస్ట్ అయితే చేసుకుంటున్నాను. ఈ చెట్లకైతే సమ్మర్ మొత్తం హార్వెస్ట్ చేసుకున్నానండి. రెండు మూడు చెట్లు ఉన్నాయి గార్డెన్లో తోటకూర చెట్లు. ఇంకా వీటికైతే చాలా తోటకూర అయితే వచ్చింది. ఇంకా ఇప్పుడు కూడా ఉందండి కొంచెం. చాలా రోజుల నుంచి హార్వెస్ట్ చేసుకుంటున్నాను కాబట్టి చెట్లు అయితే చూడండి ఎంత బలంగా అయిపోయాయో, ఇంకా ముదిరిపోయినట్టు కూడా అయిపోతున్నాయి తోటకూర చెట్లు. ఒక రెండు సార్లు హార్వెస్ట్ చేసుకొని ఇంకా ఇవైతే తీసేసి మళ్ళీ కొత్తగా నాటుకోవాలండి తోటకూర మొక్కలు. ఇదిగోండి ఫ్రెష్గా ఇంత అయితే వచ్చింది తోటకూర. ఇంకా పప్పులో అయితే వేసుకోవడానికి పనికొస్తుందండి. ఇక్కడ కొంచెం కరివేపాకు తాలింపుకు కావాలి కదండి, ఇంకా కరివేపాకు కూడా కట్ చేసుకుంటున్నాను.
గార్డెన్లో ఇది లేదు అది లేదు అనకుండా అన్ని రకాల మొక్కలు అయితే పెట్టుకుంటానండి. ఇక్కడ చూడండి, ఇంకా బీరకాయ అయితే ఫైనల్గా హార్వెస్ట్ అయితే చేసేస్తున్నాను. ఫస్ట్ టైం వచ్చిన బీరకాయ అండి ఈ సీజన్లో. ఇది కూడా సమ్మర్లో పెట్టుకున్న చెట్టే. చూడండి ఎంత పెద్దగా ఉందో, ఎంత లేతగా ఉందో, బాగుంది కదా. ఈరోజు మా గార్డెన్లో వచ్చిన హార్వెస్ట్ అయితే ఇదండి మొత్తం. ఇంకా ఒక మంచి బీరకాయ అయితే హార్వెస్ట్ చేసుకున్నాను. తోటకూర చూడండి ఫ్రెష్గా ఉంది, ఎంత బాగుందో కదా. ఇంకా వంకాయలు అయితే చూడండి ఎన్ని గానం వచ్చినాయో, కేజీ పైన వచ్చినాయి. ఇంకా మూడు సీడ్స్ కోసం తీసుకున్న వంకాయలు, ఒకటేమో లేత బీరకాయ, కొంచెం కరివేపాకు కూడా హార్వెస్ట్ చేసుకున్నాను. ఈరోజు మా గార్డెన్లో వచ్చిన హార్వెస్ట్ అయితే ఇదండి. Thank you for watching.